ఇక్కడ ఓకే రైట్.
ఈరోజు అలంపూర్ నియోజకవర్గం మరి అలంపూర్ చౌరస్తాలోని మహాత్మా జ్యోతిరావు పూలే బాలుర గురుకుల పాఠశాలలో పరిస్థితులు అధ్వానంగా ఉండడం వల్ల మరి పురుగులన్నం రావడం, తాగడానికి నీళ్ళు లేకపోవడం, మరి అదేవిధంగా బాత్రూమ్లు ముఖ్యంగా ప్రధాన సమస్య బాత్రూమ్ లేకపోవడం వల్ల ఇవాళ స్వచ్ఛందంగా విద్యార్థులే మరి రోడ్డెక్కి గద్వాల జిల్లా కేంద్రంలో ఉన్నటువంటి కలెక్టర్ కార్యాలయానికి వెళ్ళి మరి కలెక్టర్ గారితో ఈ గోస చెప్పుకోవాలని మధ్యలో వెళ్తూ ఉంటే మరి పోలీసు వాళ్ళు ఆ విద్యార్థులను మాట్లాడించే పరిస్థితి లేకుండా ఆ వ్యాన్లలో ఎక్కించుకొచ్చి మళ్ళీ ఇక్కడనే స్కూల్లో దింపడం అంటే ఎంత దుర్మార్గం. ఈరోజు పరిస్థితులు చాలా అధ్వానంగా ఉన్నాయి. ఈ హాస్టల్లో మా ఎమ్మెల్యే గారు ఇప్పుడే మా విజయుడు ఎమ్మెల్యే గారు ఇక్కడికి రావడం మరి విద్యార్థుల యొక్క పరిస్థితులను అడిగి తెలుసుకొని మరి వాళ్ళకు భరోసా కల్పించారు మా ఎమ్మెల్యే గారు. మరి ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చేస్తుంది? మరి ఈ రకంగా మరి గురుకుల పాఠశాలలో ఉన్నటువంటి మౌలిక సదుపాయాలు కల్పించకుండా ఇవాళ అధ్వానమైనటువంటి పరిస్థితుల్లో ఈ గురుకుల పాఠశాలను పెట్టి విద్యార్థుల యొక్క జీవితాలతో నాశనం చెలగాట మారడం అనేది దుర్మార్గం. ఇప్పుడైనా కళ్ళు తెలిసారు రేవంత్ రెడ్డి సర్కార్. మరి గురుకులాలో ఉన్నటువంటి మేము విద్యార్థులు ఏమడుగుతున్నారంటే కేవలం మౌలిక సదుపాయాలు కల్పించండి, తినే అన్నం మంచిగా పెట్టండి, పురుగుల అన్నం రాకుండా చూడండి, వాటర్ మంచినీళ్ళు ఇవ్వండి, అదేవిధంగా బాత్రూమ్లు పెట్టండి, మరి ఇవే ఇవే అడుగుతున్నారు. కానీ వీటన్నిటిని గాలికి వదిలేసి ఈనాడు రాష్ట్రంలో మరి ఎక్కడ పోయినా గురుకుల పాఠశాలలో కూడా చనిపోయే పరిస్థితి, ఈ అన్నాలు తినలేక హాస్పిటల్ పాలు అవుతున్నటువంటి పరిస్థితి చూసి మన ఉయ్యాలవాడలో చూస్తే నేడు అలంపూర్ నియోజకవర్గం మహాత్మా జ్యోతిరావు పూలే దాంట్లో జరిగింది. అంటే ప్రభుత్వం ఎక్కడ పోతుంది? మరి బడుగు బలహీన వర్గాలు చదువుకున్నటువంటి విద్యార్థులపైన కక్ష కట్టడం అంటే ఇది ఎంత దుర్మార్గం. మరి ఈ రాష్ట్రంలో విద్యను అందించాల్సినటువంటి ప్రభుత్వాలు ఇవాళ నిర్వీర్యం చేస్తా ఉన్నది. ఇవాళ కేసీఆర్ గారి నాయకత్వంలో ఆ రోజు వెయ్యి ఇరవై రెండు గురుకులాలను తీసుకొచ్చి మరి పిల్లలకి అందరికీ కూడా మంచి ఫుడ్ పెట్టి మరి బడుగు బలహీన వర్గాలు రెక్కాడితే కానీ డొక్కాడని విద్యార్థులందరూ కూడా మరి చదువుకోవాలని ఒక దృఢ దృఢ సంకల్పంతో మరి తీసుకొచ్చిన గురుకులాలను ఇవాళ కేసీఆర్ గారు తెచ్చినారని కేవలం అక్కస్తో వీటన్నిటిని గాలికి వదిలేయడం, మరి ఇక్కడ ఉన్నటువంటి వసతులు కల్పించకపోవడం అనేది దుర్మార్గం. ఖచ్చితంగా భవిష్యత్తులో ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి, ఇప్పుడున్న రేవంత్ రెడ్డి సర్కార్కి ఖచ్చితంగా విద్యార్థులు కానీ యావత్ తెలంగాణ రాష్ట్ర ప్రజలు కానీ వర్గాలు కానీ అందరూ కూడా బుద్ధి చెప్పే పరిస్థితి వస్తుందని డిమాండ్ చేస్తూ ఖచ్చితంగా కూడా ఈ గురుకులాల మీద ఖచ్చితంగా మౌలిక సదుపాయాలు కల్పించాలని కోరుతూ ఈ మహాత్మా జ్యోతిరావు పూలే ఈ అలంపూర్ దుర్మార్గం ఏంటంటే బాత్రూమ్ లేకపోవడం అనేది ఎంత పరిస్థితి, ఎట్లా వాళ్ళు ఎక్కడ పోవాలి, బయటకు పోవాలి? అసలు ఇదంతా అడవి, మొత్తం కాంపౌండ్ వాళ్ళు లేదు, ఏం లేదు, పాములు వరకు సస్తే ఎవరు బాధ్యులు, దీనికంతా ప్రభుత్వం ఏం చేస్తుందని మరి అర్థం కాని పరిస్థితిలో ఉండడం అనేది దుర్మార్గం. అందుకే ఇవాళ మా బీఆర్ఎస్ పార్టీ మరి విద్యార్థుల పక్షాన నిరంతరం పోరాడుతూ మరి ఇష్యూని ఖచ్చితంగా రేపు అసెంబ్లీలో కూడా మా ఎమ్మెల్యే విజయ్ గారు ప్రస్తావించి ఈ నియోజకవర్గంలో ఈ జిల్లాలో ఉన్నటువంటి గురుకులాల మౌలిక వసతులు కల్పించేంత వరకు కూడా పోరాటం చేస్తామని తెలియజేస్తూ డిమాండ్ చేస్తున్నాం.